కవిం కవీనాపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శృణ్వన్నోతిభిశ్చేత సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనా పవిత్రేవతు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ధీనా పవిత్రేవతో.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం రాజాదిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే.
ఓం నిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే శమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు.
సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు.
కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి సదాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం భవతి సదాయు పురుషస్య తేంద్రియాయుష్యేవేంద్రియే తిష్టతి. రోచనో రోచమానస్య శోభనః శోభమానస్య కళ్యాణః.
రోజ రోజ రోజమాన శోభన శోభమాన కళ్యాణ. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి మహిషాసురమర్దిని సాంగ సపరివార సమేత గంగా పార్వతీ సమేత జరాపహరేశ్వర స్వామి దేవత.
ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మరి విజయం సాధించామో మరి ప్రజలందరూ కూడా అభినందించడానికి అనేక రకాలుగా ఆఫీస్కి గత నాలుగు రోజుల నుంచి కూడా ఖాళీ లేకుండా అందరూ కూడా వచ్చి వాళ్ళు అభినందనలు తెలుపుతున్నారు. మేము వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, ఇందులో మేము గెలిచిన దానికంటే ప్రజలు గెలిచారని చెప్తున్నాం. ప్రజాస్వామ్యం గెలిచింది. మీరు స్వేచ్ఛాయుతమైన జీవితం గడపడానికి ఒక అవకాశం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ద్వారా వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే రాక్షస పాలన సాగిస్తున్నారో, ఒక నియంత పాలన సాగిస్తున్నారో అనేది మేము చెప్పామో దానికి అన్నింటినీ కూడా ప్రజలు మౌనంతో ఓటనే ఆయుధంతో చూపించారు. మేము అలా చూపించాలని కోరుకున్నాం. మేము చెప్పిన దానికంటే అత్యధికంగా చూపించి ప్రజలు వాళ్ళ విశ్వాసాన్ని, వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. తప్పనిసరిగా రేపు బాధ్యతతో మేము చేయాలి. అలాగే అనేక మంది మాకు అభినందించడానికి అభినందన సభలు పెడతారని చెప్తుంటే నేను వద్దని చెప్తున్నా. ఎవరి దగ్గరికైతే ఉదయం పూట నేను ఏడింటికే తిరిగే ఉన్నాం, వాళ్ళందరూ వంద నూట యాభై మందితో రోజు కూడా నాకు ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా నాతో ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియా తిరిగారు. ఎక్కడైతే ఆ విధంగా చేశారో వాళ్ళందరి దగ్గరికి నేను ఇక్కడ రావడానికి వాళ్ళందరికీ దూరం అవుద్ది కాబట్టి నేను అక్కడికి వెళ్ళి వాళ్ళకే కృతజ్ఞతలు నేను చెప్పడం జరుగుతుంది. అందరికీ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఆల్రెడీ సమావేశం ద్వారా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పేసి ప్రజల్లో ఎప్పుడూ ఉంటాను, ప్రజలకు అందుబాటులో ఉంటానని ఏదైతే నేను నినాదం ఇచ్చానో ఇప్పటికీ ఏదైతే ఇంచుమించుగా ఏ నియోజకవర్గంలో థర్టీ పర్సెంట్ అందరినీ కూడా నేను కలవడం జరిగింది. నేను నియోజకవర్గంలో అందరినీ కలవడానికి ఏదైతే ఉన్నాయో ప్రమాణ స్వీకారం లోపే, ఎందుకనంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని ఏదైతే తెరిచిన పుస్తకంలాగా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి ఎలక్షన్ అయిపోయిందని ఆ రోజునే చెప్పాం.
కానీ ఇంత మెజార్టీ వచ్చేసరికి మళ్ళీ అందరూ కలవాలని అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ అభిమానాన్ని మేము ఏ విధంగా కూడా కాదనలేక మరి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. అలాగే అభినందన సభ చెప్తానని చెప్పి వంగలపూడి ప్రసాద్ ఒక యాభై వేలు ఖర్చు పెట్టి చేస్తానని చెప్తే, నా కోసం నువ్వు యాభై వేలు ఖర్చు పెట్టద్దు, ఎవరైనా చదువుకునే పిల్లలకి ఎవరికైనా ఇస్తే ఉపయోగపడతాయని చెప్పాను. ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో ఒక నలుగురికి ఒక్కొక్కరికి తొమ్మిది వేల రూపాయలు చొప్పున చదువుకు అయ్యే ఫీజు ఖర్చుల నిమిత్తం మరి వంగలపూడి ప్రసాద్ ఇవ్వటం జరిగింది. మరి అందరూ అలాగే, ఎందుకంటే రూపాయలు అనవసరంగా వేస్ట్ చేయడం అనవసరం. ప్రజలకు అనేక విధాలుగా నా దగ్గరికి అనేక సాయాలు కోసం నా దగ్గరికి వస్తారు. అది ఒక మొదటి సూచికగా ఉంటుందని నేను అందరికీ కూడా మన సందేశం ఇవ్వడం జరిగింది. దానికి మరి ప్రసాద్ స్పందించి ఏదైతే అన్నయ్య చెప్పాడో నేను ఆ విధంగా ఇస్తానని చెప్పాడు. ముందుగా ప్రసాద్ని అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ విధంగా చేయగలుగుతారో నా దగ్గరికి వచ్చటం కాదు, నా కోసం డబ్బులు ఖర్చు పెడతాం కాదు, అది పేద ప్రజలకు ఖర్చు పెట్టాలని చెప్పి వాళ్ళకి చేయూత ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.